అందరికీ నమస్తే అండి. ఒక ఆత్మసాక్షి, ఆ పేరు మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. సో ఆత్మసాక్షి వాళ్ళు గతంలో ఇప్పుడు వరకు ఒక 6 సార్లు సర్వే రిలీజ్ చేశారు. నిన్న రిలీజ్ చేసిన సర్వే 6వది. అంతకుముందు 5 సర్వేల్లో కూడా వైసీపీ ఓడిపోద్దని ఇచ్చారు. టీడీపీ ప్లస్ జనసేన అధికారంలోకి వస్తుందనే ఇచ్చారు. ఒకసారి బాగా హోరాహోరీగా ఉంది ఎడ్జ్ అని ఇచ్చారు. ఇంకోసారి ఏమో టీడీపీ ప్లస్ జనసేనకు 95 సీట్లు అన్నారు. ఇంకోసారి 100కు పైగా సీట్లు అన్నారు. సో చివరికి నిన్న ఇచ్చిన సర్వే ప్రకారం ఏంటంటే ఆత్మసాక్షి గ్రూపు టీడీపీ ప్లస్ జనసేనకి కాదు కాదు వైసీపీకి 120కి పైగా సీట్లు వస్తాయంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 120కి పైగా సీట్లు వస్తాయి, 49% ఓట్లు వస్తాయి అని ఆత్మసాక్షి సర్వే సంస్థ అంచనా వేసింది. టీడీపీ ప్లస్ జనసేన కూటమికి 45% ఓట్లు వస్తాయంట. ఇది ఆత్మసాక్షి. ఇదే ఆత్మసాక్షి గతంలోనేమో టీడీపీకి అనుకూలంగా ఇచ్చారు, ఇప్పుడు వైసీపీకి అనుకూలంగా ఇచ్చారు. అక్కడ మారింది ప్రజలు కాదు, ఈ సర్వే సంస్థే మారింది. పాపం టీడీపీకి అనుకూలంగా సర్వేలు చేసినా టీడీపీ వాళ్ళు పిలిచి మాట్లాడలేదేమో. పిలిచి మాట్లాడి ఎలక్షన్ టైంలో ఏమైనా ఇదిగో మాకు ఆ నియోజకవర్గాలు చేయండి, ఈ నియోజకవర్గాలు చేయండి, మీ టీంని అక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి, ఏం కావాలి, ఎలా కావాలి, ఎంత కావాలి, సో ఇదంతా అడిగితే పాపం వాళ్ళు సాటిస్ఫై అయ్యి మళ్ళీ టీడీపీకి అనుకూలంగా వచ్చాయి. కానీ టీడీపీ వాళ్ళు పట్టించుకోకపోవడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఒక సర్వే రిలీజ్ చేశారు. వైసీపీ వాళ్ళు అంతకు పట్టించుకోరు. వాళ్ళకి మహామహా సర్వే సంస్థ అని టైమ్స్ now ఉంది, ఎంతో డెడికేటెడ్గా కష్టపడి వాళ్ళ కోసం సర్వేలు రిలీజ్ చేసి వదులుతారు వాళ్ళు. ఐప్యాక్ ఉంది. సో అలా ఉండంగా వాళ్ళు ఇంకెందుకు ఈ ఆత్మసాక్షిని నమ్ముతారు? సరే, వీళ్ళ శ్రమ వృధా కాకూడదని మనం కూడా కోరుకుందాం. ఇదే టైంలో పైనీర్ పోల్ స్ట్రాటజీస్ అని ఇంకో సంస్థ ఒకటి పుట్టుకొచ్చింది. వాళ్ళేమో టీడీపీ ప్లస్ జనసేనకే అధికారం వస్తుంది అని వాళ్ళు సర్వే రిలీజ్ చేశారు. టీడీపీ ప్లస్ జనసేనకు 104 సీట్లు వస్తాయి, వైసీపీకి ఏమో 49 సీట్లే వస్తాయి, ఒక 22 సీట్లు హోరాహోరీ పోరు ఉంటుంది అనేమో వాళ్ళు సర్వే రిలీజ్ చేశారు. ఎవరు? పైనీర్ పోల్ స్ట్రాటజీస్ ఆ సర్వే సంస్థ పేరు. ఇలా 24 గంటల్లో ఇలా ఇచ్చారు. ఇంకా వీటితో పాటు మన అద్భుతమైన, మన అమోఘమైన దేశంలో అత్యుత్తమ నెలకొకసారి సర్వే చేసి రిలీజ్ చేసే సంస్థ టైమ్స్ now ఉందిగా, టైమ్స్ now వాళ్ళు యథావిధిగా ఇచ్చారు. సో ఓవరాల్గా 24 గంటల వ్యవధిలో 3 రకాల సర్వేలు వస్తే అందులో ఒక సర్వే కామెడీ సర్వే, అది మనం వదిలేద్దాం. ఇంకో 2 సర్వేలు ఆత్మసాక్షి, పైనీరు. ఆత్మసాక్షి వైసీపీకి అనుకూలంగా ఇచ్చింది, పైనీర్ ఏమో టీడీపీ ప్లస్ జనసేనకు అనుకూలంగా ఇచ్చారు. ఏదైనా సరే నేను చెప్పేది ఒకటే, సర్వేలన్నీ డబ్బా సర్వేలు, ఫాల్తు సర్వేలు, నిజంగా చేసేవి కాదు, నిజంగా జనంలోకి వెళ్ళి జనం నాడి కనుక్కునే సర్వేలు కాదు. ఒకసారి సర్వే చేయాలంటే మినిమం ₹1 కోటి ఖర్చు అవుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. వీళ్ళకేం దోల, రాష్ట్ర వ్యాప్తంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సర్వే చేయాల్సిన దోల వీళ్ళకి ఏముంటుంది? ఉండదు.
సో వీళ్ళు ఎందుకు చేస్తారంటే ఆఫీసుల్లో కూర్చోనో ఎక్కడో కూర్చోనో వాళ్ళతో ఫోన్లో మాట్లాడో వీళ్ళతో ఫోన్లో మాట్లాడో వాళ్ళ అంచనా మాత్రమే ఇస్తారు, అంచనా మాత్రమే ఇస్తారు. అది నిజం కావచ్చు, గాల్లో దీపం పెడతారు. నిజమైతే అదిగో మేము చెప్పాము అదే నిజమైంది అంటారు, అంతే తప్ప ఇంకేమీ కాదు. ఈవెన్ నేను సర్వే చేసిన నా రిజల్ట్స్ నేను రిలీజ్ చేసినా అదే మాట చెప్పా, ఇది నిజం కావచ్చు కాకపోవచ్చు, నేను సర్వే చేసిన విధానం ఎలా ఉంది, నేనేమి శాంపిల్స్ తీసుకోలేదు, నేనేమి ఇలా అడగలేదు, కేవలం ఒక 1600 మందితో ఒక నియోజకవర్గంలో 1600 మందితో మాత్రమే మాట్లాడాము. వాళ్ళు కూడా సాధారణ ప్రజలు కాదు, రకరకాల ఇన్ఫ్లుయెన్సర్స్, రకరకాల ఫీడ్బ్యాక్ ఇచ్చేవాళ్ళు. సో ఇది కూడా ఎంతవరకు నిజమనేది మనం చెప్పలేము. యాక్యురసీ రేటు 70% ఉంటుంది, 80% ఉంటుంది నేను కూడా చెప్పాను. నేను రిలీజ్ చేసిన సర్వేకే నేను యాక్యురసీ రేటు 70 to 80% మాత్రమే ఉంటుందని చెప్పా. సో ఇటువంటి సర్వేలకు 20 to 30% కూడా యాక్యురసీ రేట్ ఉండదు. ఏ సర్వేని మనం నమ్మాల్సిన పని లేదు. సో ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా స్వతంత్రంగా ఆలోచించుకుంటే ఎవరి పరిపాలన బాగుందా లేదా, నీ ఇంటికి ఏమొచ్చింది, ఈ వైసీపీ అధికారంలోకి వచ్చాక నీ ఇంటికి ఏమొచ్చింది, లాభమా నష్టమా, మీ ఊరికి ఏమొచ్చింది, ఫస్ట్ మీ ఇంటికి ఆలోచించండి. ఆ తర్వాత మీ ఊరికి మీ వీధికి ఏమొచ్చింది, రోడ్డు వచ్చిందా, ట్రైన్ వచ్చిందా, లేదా మీ ఊరికి ఏమొచ్చింది, అది మాత్రమే ఆలోచించండి. అంతే తప్ప వాడెవరికి అనుకూలంగా సర్వేలు ఇచ్చాడు, వీడెవరికి అనుకూలంగా సర్వేలు ఇచ్చాడు, ఆ కులానికి ఎన్ని సీట్లు, ఈ కులానికి ఎన్ని సీట్లు, ఈయన డబ్బా మాటలు వదిలేయడం మంచిది. Thank you.